కాళేశ్వరంపై విచారణ నివేదిక అంతా ట్రాష్ అని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యానించారు. కేసీఆర్ బీఆర్ఎస్ను దెబ్బతీసే కుట్రలో భాగంగా అంతా అనుకూలంగా నివేదికను కుదించారని ఆరోపించారు. అసెంబ్లీలో మైక్ కట్ చేయకుండా చర్చలో అవకాశమిస్తే వాస్తవాలు వెల్లడిస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ బీసీలపై దిల్లీలో నాటకం చేస్తోందని కేటీఆర్ విమర్శించారు.
అదంతా గ్యాసు, అందులో ఉన్నది ట్రాష్ తప్ప ఏమి లేదు. 655 పేజీల నివేదికను 60 పేజీల కుదించడంలోనే వాళ్ళ భాగవతం అర్థమైపోయింది. అంటే 600 పేజీలు వాళ్ళకి ఇష్టం లేని ఉన్నాయి, 60 పేజీలు వాళ్ళకి ఇష్టం ఉన్నవి ఉన్నాయి కాబట్టి వాటిని చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఇంకా 650 పేజీల రిపోర్టు ఎవరు చదవకముందే కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ మీద ఏదైతే కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారో, చిల్లర ప్రయత్నం చేస్తున్నారో, ఆ నివేదిక ఒక గ్యాసు ట్రాష్ తప్ప అందులో ఏం లేదు. మొత్తం దమ్ముంటే మొత్తం 655 పేజీల నివేదికను ప్రజల ముందు పెట్టండి. అసెంబ్లీలో పెడితే మైక్ కట్ చేయకపోతే, ఈ ప్రభుత్వానికి దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మైక్ కట్ చేయకండి.